అందరికీ నమస్కారం. ఈరోజు కాణిపాకం శ్రీ విఘ్నేశ్వర స్వామి గురించి తెలుసుకుందాం. నాకు తెలిసిన విషయాలు మీకు తెలియజేస్తున్నాను. కాణిపాకం ఎక్కడుంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా ఐరాల మండలంలోని గ్రామం. ఐరాలకు 16 కిలోమీటర్ల దూరంలో ఉంది కాణిపాకం. ఇది ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రము, పురాతన గణేశ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ స్వామివారు వరసిద్ధి వినాయక స్వామిగా కీర్తి పొంది ఉన్నారు. కాణిపాకంకి ఆ పేరు ఎలా వచ్చింది? కాణి అంటే ఎకరము, పావుమడి భూమి, పారకము అంటే నీళ్లు పొలంలోకి పారడం అని అర్థం. నూతి నుంచి వెలసిన వినాయక స్వామికి భక్తులు ప్రారంభంలో చాలా కొబ్బరికాయలు నీటితో అభిషేకం చేస్తే ఆ నీరు ఒక ఎకరం పావు దూరం చిన్న కాలువలా ప్రవహించిందని దీన్ని కాణిపరకం అనే తమిళ పదంతో పిలవగా రాను రాను కాణిపాకంగా మారిందంటారు. అయితే ఆలయ విశేషాలు, ప్రాంగణంలో కొలువు తీరిన దేవతామూర్తుల గురించి తెలుసుకుందాం. కాణిపాకంలో కొలువు తీరిన స్వామి వినాయకుడు స్వయంభూగా వెలసి పెరుగుతున్న వినాయకునిగా నిదర్శనాలు ఉన్నాయి. అలాగే స్వామి సత్య ప్రమాణాల దేవునిగా కీర్తిగాంచారు. ఆలయం ఎదురుగా ఒక మంచినీటి కోనేరు, ఒక వినూతనమైన మండపం కూడా ఉన్నాయి. ప్రధాన ఆలయానికి వాయువు దిశలో మరకతాంబికా సమేత శ్రీ మణికంఠేశ్వర ఆలయం ఉంది. ఇక్కడ షణ్ముఖ, దుర్గా విగ్రహాలు ప్రధానమైనవి. ఈ ఆలయాన్ని చోళరాజు 11వ శతాబ్దంలో కులోత్తుంగ చోళుడు నిర్మించాడని అంటారు. ఆలయంలో ఒక పాము తిరుగుతుండేదని, ఈ పాము దేవతా స్వరూపంగా మణి కలిగిన మహిమ కలదిగా, హాని చేయనిదిగా చెప్పబడుతుంది. ప్రధాన ఆలయానికి ఈశాన్య దిశలో శ్రీ వరదరాజస్వామివారి ఆలయం ఉంది. ఇది జనమేజయుడు కట్టించాడని అంటారు. నవగ్రహ మండపము, అద్దాల మేడ ఉంది. ఆంజనేయ స్వామి గుడి వంటివి కూడా ఉన్నాయి. అయితే కాణిపాక సమీపంలో 13 కిలోమీటర్ల దూరంలో అర్ధగిరి ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. అలాగే 28 కిలోమీటర్ల దూరంలో మొగిలిలోని మొగిలేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. అయితే కాణిపాకంకి వెళ్ళే మార్గాలు ముఖ్యంగా తిరుపతి నుంచి 68 కిలోమీటర్ల దూరంలో ఉంది. చిత్తూరు రైల్వే స్టేషన్ నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. చిత్తూరు, తిరుపతి నుంచి బస్సు సౌకర్యాలు ఉన్నాయి. అలాగే చిత్తూరు, రేణిగుంట, గూడూరు వరకు రైల్వే సౌకర్యాలు ఉన్నాయి. అయితే ఆలయ సమయాలను మనం పరిశీలిస్తే ఉదయం 6 నుంచి 7:30 వరకు, మరలా 8 గంటల నుంచి 9 వరకు, మరలా 10 నుంచి 11 వరకు ఉంటుంది. మధ్యాహ్న కాలంలో 12 గంటల నుంచి సాయంత్రం 4:30 వరకు ఉంటుంది.
సాయంత్రం 6:45 నుండి రాత్రి 9 వరకు ఉంటుంది. ప్రసాద సమయం మధ్యాహ్నం 1 గంట నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఆలయం వెలుపల ఉచితంగా వడ్డిస్తారు. కాణిపాకంలో జరిగే ముఖ్యమైన ఉత్సవం బ్రహ్మోత్సవం. వినాయక చవితి రోజు ప్రారంభించి 21 రోజులు వివిధ రకాల అలంకరణలతో, దీపాలతో, పూలతో అద్భుతంగా అలంకరించి వివిధ వాహనాల్లో ఊరేగిస్తారు. వీటిని చూడడానికి దేశంలో నుంచి నలుమూలల నుంచి కూడా భక్తులు తరలివచ్చి అంగరంగ వైభవంగా ఉంటుంది. కాబట్టి కాణిపాకాన్ని ఇంకా దర్శించిన వారు దర్శించండి, తరించండి. శ్రీ విఘ్నేశ్వర స్వామి అనుగ్రహం అందరిపై ఉండాలని కాంక్షిస్తూ సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.